హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియో వచ్చేసరికి నేను షీన్లో కొన్ని ఐటమ్స్ ఆర్డర్ చేశాను అనమాట. అవేంటి అనేది చూపిస్తాను. చూపిస్తాను కాదు, చూపిస్తాము. నేను అదే కలిసి చూపిస్తాము. యాక్చువల్గా ఇది యాక్చువల్గా ఇది వేరే షిప్మెంట్, ఆల్రెడీ మేము యూజ్ చేయడం స్టార్ట్ చేసాం అనమాట. సో ఆద్యకి ఏంటంటే షూ పెట్టాము. సో ఇట్లా నడుస్తున్నప్పుడు ఏంటంటే ఇలా లైట్స్ వస్తాయని చెప్పేసి, సో ఇట్లా, సో ఇది ఇంకా ఇది వచ్చేసరికి ఏంటంటే నేను ఒక టాప్ పెట్టుకున్నాను. ఈ టాప్ వచ్చేసరికి నాకు తెలిసి త్రీ are four dollars అనమాట. యాక్చువల్గా బాగానే ఉంది, వేసుకున్న తర్వాత చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ ఇవి వచ్చేసరికి ఏంటంటే వాషబుల్ క్లాత్స్ అనమాట. మనం స్టవ్ అవన్నీ ఇవన్నీ క్లీన్ చేసుకున్నప్పుడు ఏంటంటే నీట్గా ఉండడానికి. సో మన పేపర్ టవల్స్ వచ్చేసి నో తల్లి, no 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 no.
అది నోట్లది.
So మన పేపర్ టవల్స్ అవి ఊరికే అయిపోతుంటాయి కదా, అలా కాకుండా ఏంటంటే వీటితో తుడిచేసుకొని మళ్ళీ వాష్ చేసుకొని రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ రీయూజబుల్ క్లాత్స్ క్లీన్ చేసుకోవడానికి స్టవ్ అవి అలాంటివి. సో అలాంటివి టూ ప్యాక్స్ పెట్టాము. And tick tick pins. So ఇవి హండ్రెడ్ పీసెస్ ఏమో, హండ్రెడ్ కూడా వచ్చేసరికి two dollars or three dollars పడ్డాయి అనమాట. సో నాకు ఎప్పుడు ఎన్ని పెట్టినా కానీ పోతూనే ఉంటాయి, కనిపించవు. అందుకని చెప్పేసి ఈసారి వన్ ఆర్ టూ డాలర్స్కే వస్తున్నాయి కదా అని చెప్పేసి ఒక హండ్రెడ్ పీసెస్ ఆర్డర్ చేశాను. అండ్ నెక్స్ట్ ఐటమ్ తీయద్దు నువ్వే తీ తీ ఏది చూపిద్దాం, ఇది చూపిద్దామా? సో ఇది వచ్చేసరికి ఏంటంటే బ్యూటీ ఆర్గనైజర్ లాగా, అంటే బాత్రూంలో మనం మేకప్ కానీ బ్రషెస్ అవన్నీ ఉంటాయి కదా, సో అవి కొంచెం ఆర్గనైజ్గా నీట్గా పెట్టుకోవడానికి ఇది ఒకటి ఆర్డర్ చేశాను. యాక్చువల్గా ఇది నేను కొంచెం పెద్దది వచ్చింది అనుకున్నా, చాలా చిన్నది వచ్చింది. ఇది four and half or five dollars ఎంతో పడింది. సో నాకు తెలిసి క్వాలిటీ అంత ఎఫెక్టివ్గా లేదు, మేబీ రిటర్న్ ఇస్తాను ఇది, ఎందుకంటే ఫొటోస్లో చూసినప్పుడు చాలా బాగుంది, బట్ విడిగా నాకు అంత మంచిగా అనిపించలేదు. చూపించు కెమెరాకి చూపించు, కెమెరాకి చూపించు, కెమెరాకి చూపించు వీటిని. సో ఇవి అన్నమాట. మనము కొంచెం లైక్ ఏదైనా గ్రీజీ కానీ కొంచెం అదే ప్యాన్ అతుక్కుపోయినప్పుడు ఏంటంటే అల్యూమినియం యూజ్ చేస్తాం కదా. మామూలుగా ఏంటంటే అవి కొంత లైక్ ఫ్యూ టైమ్స్ యూజ్ చేసిన తర్వాత చేయి రఫ్గా అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలా హోల్డర్ లాగా ఉన్నవి పెట్టాను. సో దీంతో క్లీన్ చేస్తే మన చెయ్యి రఫ్గా అవ్వకుండా. చూపించు మరి కెమెరాకి.
చూపించు. నెక్స్ట్ ఏం చూపిద్దాం? ఇవి చూపిద్దామా ఆద్య? ఆద్య బుక్స్ అనమాట. సో వీటిల్లో ten ten kinds of books ఉంటాయి అన్నారు. యానిమల్స్, షేప్స్, కలర్స్ అలాగా డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ అన్నారు. ఇవి వచ్చేసరికి నైన్ డాలర్స్ ఏమో పడింది. యాక్చువల్గా ఈచ్ బుక్ ఎంత ఉంటుంది ఏంటి అనేది నాకు తెలియదు. సో యా, చిన్న చిన్న బుక్స్ ఇట్లా వచ్చినాయి అనమాట. సో ఈచ్ బుక్స్ వచ్చాయి, ఒకటి ఫ్రూట్స్, ఒకటి వర్డ్స్, ఒకటి కలర్స్ అట్లాగా. సో ఆద్య కోసం అని చెప్పి తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసరికి ఏంటంటే సీలర్. మనము ఏదన్నా ప్యాకెట్స్ ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే మనకి రెడీగా క్లిప్స్ కనుక లేవు అనుకో, సో క్విక్గా సీల్ చేసుకోవడానికి అనమాట. ఇది టూ డాలర్స్ ఏమో ఉండింది, అందుకని చెప్పేసి ఇది ఒకటి ఆర్డర్ చేశాను. అండ్ మౌల్డ్స్ అనమాట, అంటే కుకీ కటర్స్. అంటే ఈమె ఇప్పుడు ఇంకా కుకీస్ తినదు, బట్ ఇన్ కేస్ ఫ్యూచర్లో కనుక ఏమైనా కుకీస్ చేస్తే సో వాటి షేప్లో చేయొచ్చు అని చెప్పేసి కొన్ని కుకీ కటర్స్ పెట్టాను. అండ్ ఇంకోటి ఇది సోప్ డిస్పెన్సర్ అనమాట. సో యాక్చువల్గా ఇది మేము మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో చూసాము, చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు మేము ప్రజెంట్ వాడుతున్నది ఏంటంటే కొంచెం క్లాగ్ అవుతున్నట్టు అవుతుంది అనమాట, ప్రతిసారి దాన్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో ఇది వచ్చేసరికి ఏంటంటే ఇది రావట్లేదు, బట్ చూపిస్తాను ఇలాగా ఇలా ఉంటుంది. జస్ట్ నీకు ప్రెస్ చేస్తే ఏంటంటే పైకి లిక్విడ్ వస్తుంది అనమాట. యూజ్ చేయడానికి బాగుంది. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే లుక్ కూడా బాగుందనమాట. సో ఇది ఒకటి తీసుకున్నాము. ఇది వచ్చేసరికి సిక్స్ డాలర్స్ ఏమో పడింది. అండ్ దాని తర్వాత ఇది ఒక ఫోన్ హోల్డరు. సో యాక్చువల్లీ ఇక్కడ బాగుంది. ఇట్లా మనం కిచెన్లో వర్క్ చేసుకునేటప్పుడు ఏంటంటే అక్కడ అంతా ఆయిల్ అదంతా పడిద్ది కాబట్టి ఏదైనా వీడియోస్ చూడాలన్నా ఏదైనా మ్యూజిక్ పెట్టుకోవాలన్నా సో ఇది సెట్ చేసుకొని ఫోన్ ఇలా పెట్టుకుంటే ఏంటంటే ఆయిల్కి దూరంగా ఉంటుంది అని చెప్పేసి ఇది ఒకటి పెట్టాను. ఇది కూడా అంతే one and half dollar or two dollars పడింది అనమాట. సో ఇదొకటి, I mean ఇది మన డిషెస్ క్లీన్ చేసుకునేది. ఇది యాక్చువల్గా ఇదేంటిది, ఇదేంటో నాకు తెలియదు, చూడాలి. అయ్యా ఇది వచ్చేసరికి ఏంటంటే ఓ చాలా చిన్నగా ఉంది ఇది. యాక్చువల్గా నేను ఆర్డర్ చేసింది ఏంటంటే లీటర్ సైజ్ అనమాట. వన్ లీటర్ సైజ్ అన్నారు, బట్ ఇది వన్ లీటర్ లేదు. బట్ ఇదేంటంటే మనము ఆయిల్ ఏదన్నా లైక్ ఏదన్నా ఫ్రై చేసినప్పుడు ఏంటంటే one or two times, sorry not two times, one time. So వెంటనే త్రో చేయకుండా ఏంటంటే దీంట్లో వేసుకోవడానికి కానీ లేకపోతే ఫిల్టర్ లాగా యూజ్ చేసుకోవడానికి కానీ బాగుంటుంది అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నా. యాక్చువల్గా ఇదేంటంటే ఎయిట్ డాలర్స్ ఏమో పడింది. ఇది వచ్చేసరికి నేను ఆర్డర్ చేసింది వన్ లీటర్ది అనమాట. ఆల్మోస్ట్ వాడు చూపించింది ఎంత పెద్ద సైజు ఉండాలి. ఇది చూస్తే టూ ఫిఫ్టీ ఎంఎల్ లాగే ఉంది. మేబీ ఇది రిటర్న్ వెళ్తుంది. ఇంకా అయ్యా ఇది వచ్చేసరికి ఏంటంటే మన విండోస్ విండోస్ కాదు ఇది ఉంది కదా, దాని పేరు మర్చిపోయాను నేను, దాన్ని ఏమంటారు,
ఉమ్,
మన బాల్కనీ డోరు.
ఉమ్.
సో ఆ డోర్కి ఏంటంటే కింద వచ్చేసరికి డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ క్లీన్ చేయడానికి అని చెప్పేసి ఇలాగనమాట. వీటి మధ్యలో ఇలా ఉంటుంది, జస్ట్ పెట్టేసి ఇలా క్లీన్ చేస్తే ఆ డస్ట్ క్లీన్ అవుతుంది అనుకుంటున్నాను. సో అది చూసి ఇది కూడా ఎంత వన్ ఆర్ టూ డాలర్స్ ఉంది. సో క్లీన్ చేయడానికి ఉంటుంది అని చెప్పేసి అది కూడా తీసుకున్నా. And hair bands. So ఆబ్వియస్గా హెయిర్ బ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఎన్నున్నా కానీ కనిపించవు కాబట్టి ఇవి కూడా అంతే hundred piece two hundred piece పెట్టాను. యా హండ్రెడ్ పీస్ పెట్టాను. ఇవి అంతే టూ are three dollars పడ్డాయి. ఇది ఇది వచ్చేసరికి మన సింక్ ఉంటుంది కదా, సింక్ దగ్గర ఏంటంటే మనం ఐటమ్స్ అది పెట్టినప్పుడు మొత్తం వాటర్ లాగా పేరుకుపోతుంది కదా. అలా కాకుండా ఏంటంటే సో ఇది పెట్టేసి దీని మీద ఏదైనా ఐటమ్స్ పెట్టామనుకో ఈజీగా ఉంటుంది అన్నట్లు ఇది పెట్టాను. యాక్చువల్గా ఇది కూడా నేను పెట్టింది పెద్ద సైజ్ అనుకున్నా, ఇది కూడా చాలా చిన్నది వచ్చింది. సో మేబీ ఇది అంత యూజ్ ఉండకపోవచ్చు, ఇది కూడా రిటర్న్ అవుతుంది.
కవర్లో పెట్టు.
అదే చూపించు, ఏముందో చూపించు. ఇంకా ఇది ఇదేంటి,
ఆద్య హాయ్ చెప్పు.
ఇదేంటి ఇట్లా వచ్చింది, ఇది మంచిగా లేదు.
బాలేదా? ఉమ్.
యాక్చువల్గా ఇది అస్సలు బాగాలేదు. ఇది ఎట్లాగా ఎట్లాగా
అటే అటు సైడ్.
ఇట్లా కదా. ఓ యా, ఇదైతే అస్సలు టూ మచ్ అనమాట. ఇది నేను పెట్టింది స్టెయిన్లెస్ స్టీల్ పెట్టాను, బట్ కంప్లీట్గా ప్లాస్టిక్ పంపించాడు. ఇది ఖచ్చితంగా రిటర్న్. ఇది ఆల్మోస్ట్ లైక్ ఇది కూడా అంతే eight or nine or ten ఎంతో పడింది, almost like around ten dollars పడింది అనమాట.
Too much.
సో ఇది చాలా వేస్ట్. వాడు ఫొటోస్లో చూపించడం ఏంటంటే ఇది స్టెయిన్లెస్ స్టీల్ స్టెయిన్లెస్ స్టీల్ చూపించారనమాట, అందుకని చెప్పేసి ఆర్డర్ చేశా. ప్లాస్టిక్ అయితే అస్సలు ఆర్డర్ చేసేదాన్ని కాదు, అస్సలు బాగాలేదు. ఇది కూడా రిటర్న్ వెళ్తుంది.
Welcome to China products.
So ఈసారి యాక్చువల్గా నేను ఇప్పటికీ రెండు మూడు సార్లు ఏమో ఆర్డర్ చేస్తున్నా.
ఇది కూడా అంతే.
అంతకుముందు పర్లేదన్నమాట, కొంచెం డీసెంట్గా బాగానే వచ్చినాయి. ఈసారి ఏంటో చాలా లైక్ అన్నీ వాడు చూపించిన దాని మీద చిన్నవి రావడము అట్లా వచ్చినాయి. ప్లస్ ఇంకోటి నేను వీటన్నిటికీ ఏంటంటే డైమెన్షన్స్ అవన్నీ చెక్ చేసుకొని ఆర్డర్ చేసా, బట్ స్టిల్ కొంచెం మంచిగా రాలేదు. ఇది వచ్చేసరికి ఏంటంటే కజ్జికాయల మో మౌల్డ్ ఉంటుంది కదా, నేను ఆ టైప్లో యాక్చువల్గా ఇదేంటంటే మామూలుగా ఇవి మోమోస్ కానీ లేకపోతే మోమోస్ వాటికి హోల్డ్ అదంటే మౌల్డ్ అనమాట. కాకపోతే నేను మన కజ్జికాయలు చేయడానికి ఉంటుంది అన్నట్టు పెట్టాను. సో ఇది యా ఇంకోటి యాక్చువల్గా ఇది వచ్చేసరికి ఆద్య కోసం పెట్టామన్నమాట. ఆద్యకి అంటే బుక్స్ అవి ఉన్నాయి కదా, బట్ ఇవేంటంటే వెజిటేబుల్స్ అనమాట. సో త్రీ డీ రిప్రజెంటేషన్ ఉంటే ఏ వెజిటేబుల్ ఏంటి అనేది ఐడియా ఉంటుందని. ఇది కూడా చాలా వేస్ట్, ఎందుకంటే ఇది కూడా అంతే అరౌండ్ టెన్ డాలర్స్ ఏమో పెట్టాను. ఇవన్నీ ఏంటంటే నీకు ఫొటోస్లో చూపించినప్పుడు చాలా క్వాలిటీగా మంచిగా ఉన్నాయి, బట్ ఈసారి ఎందుకు అన్నీ అసలు క్వాలిటీగా రాలేదు. ఇది వేస్ట్, ఇది రిటర్న్ వెళ్తుంది. ఈసారి మాత్రం అన్నీ చాలా టూ మచ్ వచ్చాయి. ఓకే, సో ఇవి హెయిర్ బ్యాండ్స్. ఇవి వచ్చేసరికి ఆద్య కోసం అని పెట్టాను అనమాట. సో తను ఏ కలర్ చేసుకుంటే ఆ కలర్ బ్యాండ్స్ వేయొచ్చు అన్నట్లు.
అమ్మా చెప్పు.
అండ్ ఈ క్లిప్స్ కూడా ఆద్య కోసం. నాకు తెలిసి ఇవి మోస్ట్లీ మనందరికీ ఐడియా ఉండి ఉంటుంది. మన చిన్నప్పుడు కూడా మనం పెట్టుకొని ఉన్నాము, లైక్ ఇక్కడ అంతా బ్రైడ్ వేసి వాటికి పెట్టుకొని ఉంటాం కదా. సో ఆ చిన్న చిన్న క్లిప్స్ ఇది ఒక ప్యాకెట్ ఆర్డర్ చేశాను. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే ఈ క్లిప్స్, ఈ క్లిప్స్ కూడా నేను పెద్ద ఎక్స్పెక్ట్ చేశాను. సో ఇవి కూడా ఏంటంటే నేను ఆద్య కోసం ఆర్డర్ చేశాను అనమాట. సో తనకి ఇట్లాగా పెట్టడానికి మంచిగా ఉంటాయి అని చెప్పేసి. ఇది బాగాలేదు, బట్ తనకి హెయిర్ లీవ్ చేసినప్పుడు ఏంటంటే ఇట్లా పెట్టేసామనుకో మంచిగా ఉంటుంది కదా అన్నట్లు పెట్టాను. ఇవి కూడా అంతే, నేను పెద్ద ఎక్స్పెక్ట్ చేశాను. లాస్ట్ టైం మంచిగా పెద్ద వచ్చింది. ఇంతకుముందు నేను మా అక్క వాళ్ళ పాపకు పెట్టాను అనమాట. సో తనకి పెట్టినప్పుడు ఆల్మోస్ట్ లైక్ ఇంత పెద్దవి వచ్చాయి. సో నేను అవే అనుకొని మళ్ళీ అవే ఆర్డర్ చేస్తే ఈసారి మాత్రం చిన్నవే వచ్చాయి. బట్ స్టిల్ ఓకే, క్యూట్గా బాగానే ఉన్నాయి. మోస్ట్లీ ఇవి ఉంచుతాను, రిటర్న్ ఏమి ఇవ్వను. అండ్ ఇంకేమున్నాయి, బట్టలు.
ఓ యా, ఆద్యకు వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు టీత్ వస్తున్నాయి కదా, సో ఆమెకి బ్రష్ చేయించమన్నారు డాక్టర్. అందుకని చెప్పేసి ఆమె బ్రష్ కాకుండా ఏంటంటే మనం చేత్తో చేపిస్తే ఈజీగా చేపించవచ్చు కదా అన్నట్టు మన హ్యాండ్వి పెట్టాను. ఇట్లా పెట్టేసి మన ఫింగర్కి పెట్టుకొని ఆద్యకి బ్రష్ చేయించడానికి. అసలు ఇవి అవి వచ్చేసరికి ఎయిట్ ప్యాక్ ఉందన్నమాట. ఇది అంతే, కొంచెం ఓకే ఉన్నాయి. ఇవి యాక్చువల్గా ఏం ఆర్డర్ చేసా, ఇవేంటియో కూడా ఐడియా లేదు, ఓపెన్ చేస్తే ఏమన్నా ఐడియా వస్తుందేమో. ఓకే, ఇవా. ఇవి వచ్చేసరికి ఏంటంటే మనకి స్టవ్కి వచ్చేసరికి ఏంటంటే స్టవ్ కను మన పక్కన బెంచ్కి కొంచెం స్పేస్ ఉంటుంది కదా, స్పేస్లో ఫుడ్ పడి మొత్తం లోపల ఇరుక్కుపోయినట్టు అవుతుంది అనమాట, క్లీన్ చేయడానికి రావట్లేదు. అందుకని ఇవి ఆర్డర్ చేస్తా. సో ఇవి కనుక ఇట్లా పెట్టేసామనుకో, దీనిపైన మనం క్లీన్ చేస్తే ఏమన్నా పడ్డా కానీ క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటాయి అని చెప్పేసి ఈ టూ సైడ్స్కి ఈ రెండు ఆర్డర్ చేశాను. అండ్ ఇది ఒక ఈసారి అన్నీ మాత్రం టూ మచ్ వచ్చాయి. ఇది యాక్చువల్గా మనము స్టవ్లో పెట్టుకోవడానికి ఉండాలి, లైక్ కుక్కర్లో ఏదన్నా స్టీమ్ పెట్టాలి అని చెప్పినా కానీ హోల్డ్ చేయడానికి అని చెప్పేసి ఇది పెట్టాను అనమాట. అంటే ఇది పెట్టేసి దీని మీద పెట్టడానికి నా దగ్గర లేదు. సో ఇది వాడు వచ్చేసరికి త్రీ పీస్ అన్నాడు. సో చిన్నది ఒకటి, మీడియం సైజు, పెద్దది ఒకటి. బట్ చిన్నది ఒకటి వచ్చింది, స్మాల్ చిన్నది ఒకటి వచ్చింది. బట్ వాడు చెప్పడం అయితే త్రీ పీస్ అని చెప్పాడు అనమాట. ఇది ఒకటి వచ్చింది. ఈసారి మాత్రం మొత్తం డిజాస్టర్ అని చెప్పాలి. ఇవేమో మస్లిన్ క్లాత్స్. మనము మెయిన్గా ఇవి పెట్టింది ఎందుకంటే, యా ఇవి బాగానే ఉన్నాయి యాక్చువల్గా, not bad. ఇవి వచ్చేసరికి మనము అందరికీ ఐడియా ఉంటుంది కదా, పన్నీర్ కానీ ఏదన్నా జస్ట్ అంటే వాటర్ చేంజ్ చేయడానికి ఏంటంటే ఇట్లా వేసేసి ఇట్లా పెట్టేసి అనడానికి. మోస్ట్లీ యాక్చువల్లీ పర్లేదు, రీజనబుల్గా బాగానే వచ్చినాయి. అండ్ నాది నేను వచ్చేసరికి ఏంటంటే కొన్ని బట్టలు పెట్టాను. ఇది ఒక స్వెటర్ బాగానే ఉంది. ఇది వేసుకుంటే కానీ తెలియదు ఫిట్ అయిద్దా లేదా అని, బట్ చూడ్డానికి అయితే పర్లేదు బాగానే వచ్చింది. సో ఇది వచ్చేసరికి నాకు ఫోర్టీన్ డాలర్స్ ఏమో పడింది అనమాట. So yeah fourteen or twelve ఎంతో ఐడియా లేదు, బట్ వన్ ఆఫ్ those అనమాట. సో అదొకటి.
ఇది ఒక టాప్ పెట్టాను. సో ఇది యాక్చువల్గా పర్లేదు, ఇది బాగానే ఉంది చూడడానికి. వేసుకుంటే ఎలా ఉంటుందో తెలియదు, వేసుకొని చూపిస్తా తర్వాత ఎప్పుడన్నా ఏదన్నా వ్లాగ్స్లో. సో ఇది వచ్చేసరికి అంతే అరౌండ్ టెన్ డాలర్స్ పడింది. అండ్ ఇది ఇంకొక టాప్,
ఉమ్, అమ్మా.
ఇది కూడా ఇంకోటి షర్ట్ మోడల్ అనమాట. యాక్చువల్గా ఇది కూడా చూడ్డానికి పర్లేదు, క్లాత్ కూడా పర్లేదు అనమాట. వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఇది కూడా అంతే అరౌండ్ టెన్ డాలర్స్ ఎంతో పడింది. అండ్ ఇంకొక టాప్, యా ఇది ఒక షార్ట్ టాప్ అనమాట. సో ఇది వచ్చేసరికి సిక్స్ are seven dollars పడింది. ఇది కూడా పర్లేదు, చూడ్డానికి పర్లా, వేసుకుంటే ఎలా ఉంటుందో చూడాలి. సో అదనమాట ఆల్మోస్ట్ యాంగ్ అంటే. ఇంకొన్ని ఉన్నాయి యాక్చువల్గా Aadya shoe one or two items and ఇంకోటి ఫ్రూట్ బాస్కెట్ అది ఒకటి పెట్టాము, అది ఇంకా రాలేదు, మేబీ అవి నెక్స్ట్ షిప్మెంట్లో వస్తాయేమో. సో ఈ హాల్ అయితే ఇంతే. మోస్ట్లీ ఈసారి ఏంటంటే లైక్ ఇప్పుడు చెప్పాను కదా నేను షీన్ వచ్చేసరికి ఇదేం ఫస్ట్ టైం కాదనమాట నేను ఆర్డర్ చేయడం. ఇప్పటికి almost like three to four times order చేస్తున్నాను, క్లాత్స్ కానీ లేకపోతే కొన్ని ఇంట్లో ఐటమ్స్ కానీ అవన్నీ. అంతకుముందు చాలా మంచిగా వచ్చాయి, బట్ ఫస్ట్ టైం ఎందుకు అన్నీ చాలా డిసప్పాయింట్మెంట్గా వచ్చినాయి అనమాట. ఇది ఒకటి వేస్ట్, రిటర్న్ ఇవ్వాలి. ఆద్యాది కూడా అంతే, ఇది వేస్ట్, ఇది రిటర్న్ ఇచ్చేదే చెప్పాను కదా. ఇంకా ఇదిగోండి ఇవన్నీ లైక్ అంటే వాడు చెప్పిన సైజుల మీద చాలా చిన్నవి పంపించారనమాట. అండ్ ఇంకొకటి చెప్ ఇవన్నీ ఏమో తెలియదు, లైక్ మేబీ నాకు గుర్తున్నంత వరకు నేను డిస్క్రిప్షన్ అవన్నీ చూసి సైజెస్ మెజర్మెంట్స్ అవన్నీ చూసుకొని నేను ఆర్డర్ చేశాను. బట్ మళ్ళీ ఒకసారి వెళ్ళి రీచెక్ చేసుకోవాలన్నమాట. బట్ యా చెప్పాను కదా మోస్ట్లీ వీటిల్లో సగం ఐటమ్స్ అయితే రిటర్న్ వెళ్ళేవి ఉన్నాయి, బట్ సగం అయితే పర్లేదన్నమాట, రీజనబుల్గా బాగానే ఉన్నాయి. సో ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.